నా వీడియోలోకి పునఃస్వాగతం. చాలా గ్యాప్ వచ్చింది. నా అనారోగ్య అనారోగ్య కారణాల వల్ల నేను కొన్ని రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. అయితే అక్కడ ఉంటూ ఆసుపత్రి మీద ఆసుపత్రిలో చూస్తూ కొన్ని పద్యాలు రాశాను. వాటిని ఆసుపత్రి పద్యాలు అనే టాపిక్తో మీ ముందుకు తెస్తున్నాను. ఈరోజు రెండు తేటగీతి పద్యాల్ని ఆసుపత్రి పద్యాలుగా మీకు వినిపించబోతున్నాను. మీకు ఇష్టమైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు పద్యాలు విందాం. ఇవి రెండు తేటగీతి పద్యాలు. దేహమేవేవో రుగ్మతల్ దేవుకొనుచు నాటి నాటికి క్షయించి నాశముంది. ఒక దినమున ఆస్పత్రి ఓవవలసే నరకమను చోటు ఇదియను నానుడరయా. ఒక దినమున ఆస్పత్రి ఓవవలసే నరకమను చోటు ఇదియను నానుడరయా. మరో పద్యం. ఒకరు అగతురు బరువైన యొడలు గల్గి ఇంకొకరు ఎండి నిర్రున నీల్గుచుంద్రు. ఒకరు బాహ్యమునందమై ఉన్ననేమి రోగపీడిత అనురోధ ప్రోగుల చట. ఒకరు బాహ్యమునం అందమయ్యున్ననేమి రోగపీడిత అనురోధ ప్రోగుల చట ప్రోగుల చట. ఆ thank you.